నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సండే రోజు మేమైతే ఫిష్ తీసుకొని వచ్చాము. కొన్ని అయితే చేపల పులుసు చేశాను, కొన్ని పీసెస్ అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే ప్యాన్ మీద ఫ్రై చేసుకుందాం అనేసి. తక్కువ ఆయిల్లో చక్కగా ఇలాగా మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో ఉండే చేయాలి, ఎందుకంటే మంచిగా అడుగంటిపోకుండా ముక్క కూడా మంచిగా ఉడికిద్ది అనమాట. సో వీడియోకి అయితే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏం చేయలేక నీకు అసలు ఏదన్నా భయమేనా? తాలింపేస్తే భయం, ఇంకో ఈ ఫ్రై చేసినా భయపడుతూనే ఉంటావా? అవునండి, నాకు కొన్ని కొన్ని అంటే చాలా భయం అనమాట. సో నేను ప్రాపర్గా తాలింపు కూడా వేయలేను, అవి ఆయిల్ చిమ్మిచ్చి పడిపోతుంది నా మీద. నా ఫేస్ మీద ఇంతకుముందు బాగా పడేవన్నమాట, మ్యారేజ్ అయిన కొత్తలో వంటలు చేయడం రాక. సో ఇంకా ఆ భయం ఇంకా పోలేదు, అలానే కంటిన్యూ అవుతూనే ఉంది. సో మీరు మాత్రం వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఎన్నిసార్లు లైక్ చేయి లైక్ చేయి అని చెప్తున్నావు, చేస్తాంలే అనే ఒక్క మాటని మంచిగా లైక్ చేసేయండి. సో చూడండి, ఇంకా మా తమ్ముడు అయితే వచ్చాడనమాట. మా తమ్ముడికి నాకు చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నిజంగా చెప్తున్నా, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఏదో పోగొట్టుకున్నట్టు అనిపించింది. వాళ్ళు ఉన్నంతసేపు ఏమో చికాకు చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే బాగుండేది అని అనుకున్నా, బట్ ఇప్పుడైతే పిల్లలు లేరు, అబ్బా వీళ్ళు ఉంటే బాగుండేది అనేసి అని అనుకున్నాను అనమాట. సో ఇలా అనిపించింది. మొత్తానికి అయితే ఫ్రై పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. వీటిలో గార్నిష్కి చక్కగా నేను కరివేపాకు అయితే వేసాను. ఆ అరోమా అయితే చాలా బాగుంది. సో నేను మామూలుగా పప్పులో తాలింపులలో వేసుకుంటారు కరివేపాకు అని అనుకున్నా, కానీ ఫ్రైలలో ఇదిగోండి నాన్ వెజ్ కర్రీలో కూడా నేను నిన్న ఫిష్ కర్రీలో కూడా వేసాను. సో చికెన్ కర్రీలో కూడా వేస్తున్నా, చాలా బాగుంది. సో ఎవరైనా నాకులాగే ఫిష్ కర్రీస్లో నాన్ వెజ్ కర్రీస్లలో కరివేపాకు బాగుండదు అని అనుకునే వాళ్ళకి చెప్తున్నా, కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫిష్ ఫ్రైలో కూడా వేసుకున్నాను, సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.